ఈరోజు వీడియో ఆరు బయట చేస్తున్నాను. కాస్త ఆలస్యంగా కాంతారా సినిమా చూడటం జరిగింది. దాని గురించి నేను ఒక రెండు మాటలు చెప్తాను. కాంతారా అసలు మొట్టమొదటి నుంచి వదిలిపెట్టకుండా చూడాలి, ఇంట్రెస్టింగ్గా ఉందని చాలామంది అంటున్నారు కదా అని చెప్పి చూశాను, బాగుంది. అయితే ఫస్ట్ కాంతారాకి అంటే ముందు వచ్చిన కాంతారాకి దీనికి లింక్ ఫస్ట్ నుంచి కలిపాడు, అది బాగుంది, నచ్చింది. తర్వాత స్టోరీ అంతా కూడా బాగుంది. ముఖ్యంగా కర్ణాటకలో అంటే తుళునాడులో అక్కడ ఉన్నటువంటి గ్రామ దేవతల ఆధారంగా, అక్కడ చరిత్ర ఆధారంగా సినిమా తీసినట్టుగా నాకు అనిపించింది. ఈ కదంబులు వాళ్ళందరూ కూడా చెప్పాడు కదా, కర్ణాటకను పరిపాలించిన రాజవంశాల్లో వాళ్ళు కూడా ఒకళ్ళు. చాలా మంచి శిల్పాలని దాన్ని కూడా వాళ్ళు మిగిల్చి వెళ్ళారు. కర్ణాటకలో బ్రహ్మాండమైనటువంటి శిల్ప సంపద ఉంది. బేలూరు కానీ హళేబీడు కానీ అసలు భారతదేశంలో చెప్పదగినటువంటి శిల్ప సంపద అన్నమాట. అసలు శిల్పకారులు ఆ రోజుల్లో మరి ఏమేమి ఉపయోగించి చేశారో కానీ ఆధునిక కాలంలో కూడా సవాలు విసిరేటువంటి శిల్పాలు ఉన్నాయి అక్కడ. అంత గొప్ప బ్రెయిన్స్ అక్కడ ఉన్నాయి ఆ రోజుల్లో శిల్పాలు చెక్కేవాళ్ళు అని చెప్పి మనకు అనిపిస్తుంది. భారతదేశం యొక్క గొప్పతనం అలాంటి వాటిలోనే బయటపడుతుంటుంది. విదేశీయులు కూడా మనల్ని ఎక్కువగా ఇది చేసి దానికోసమే. అంటే ఎంతో కాలం నుంచి కూడా మనలో ఇక్కడ గొప్ప ఒక మేధస్సు ఉందనేది వాళ్ళు వెంటనే గ్రహించగలరు. ఇలాంటి వాటిని బట్టి, మన మాటను బట్టో మన తీరును బట్టి కాకుండా అలాంటి వాటిని బట్టి, మన ఏది చారిత్రక సంపదను బట్టి. సరే, ఈ కాంతారా సినిమా అనమాట. రిషబ్ శెట్టి కూడా బ్రహ్మాండంగా నటించాడు. కథ చెప్పే విధానం కూడా చాలా చక్కగా చెప్పాడు. అసలు హీరోగా ఉన్నప్పుడు డైరెక్షన్ పాడు చేయటం, కథను పాడు చేయటం అలా ఉంటుంది. కానీ అట్లా కాకుండా చాలా ఆలోచించి చాలా నెమ్మదిగా మంచి అసలు ఒక మంచి he curated the cinema in a beautiful way. అసలు ఫోటోగ్రఫీ ఎంత మంచిగా ఉందో, అసలు బ్రహ్మాండంగా ఉంది. అసలుకి మన కళ్ళ ముందు కనిపిస్తుంటుంది బ్రహ్మాండమైన అడవి, అది ఆ జలపాతాలు అవన్నీ అనమాట చాలా బాగుంటాయి. అలాగే కూర్గులో కూడా ఉండే పెప్పర్స్ అవన్నీ అమ్మటం ఆ రోజుల్లో విదేశీయులు వచ్చినప్పుడు వాళ్ళకి అదంతా కూడా మనకి ఇప్పటికెళ్ళినా కూడా కూర్గులో మీకు ఆ పెప్పరు, ఆ తర్వాత ఆ కార్డమమ్ అవన్నీ రాసుల్లాగా పోసి ఇప్పటికే అమ్ముతుంటారు. అంటే ఇప్పుడు బిల్డింగ్స్ అయిపోయినాయి, కాంక్రీట్ బిల్డింగ్స్ అవి వేరే అనుకోండి. కానీ మంచి సువాసన వస్తూ ఉంటుంది ఆ వీధుల్లో వెళ్తూ ఉంటే. అప్పుడు ఆ రోజుల్లో కూడా అనమాట అక్కడ అవన్నీ లభ్యమయ్యేవి కాబట్టి ఇప్పుడు కూడా అక్కడ భూముల్లో పండుతాయి అవి కాబట్టి లభ్యమవుతాయి కాబట్టి చాలా విలువైనవి అవి. ఇప్పటికి కూడా అమ్ముతూనే ఉంటారు. చాలా చౌక కూడా అక్కడ అది మన ఇండియాతో పోలిస్తే. ఆ బ్యాక్డ్రాప్తో నిజంగా ఆ తెగలు, అడవిలో నివసించే ఆ తెగలు మరి వ్యాపారం చేయాలని ఒక ఇది రావటం, దాంతో అనమాట ఇంకా వీళ్ళని బంధించటానికి ఇక ఫిజికల్గా వీలు కావట్లేదని చెప్పి మరి దుష్ట శక్తుల యొక్క దాంతో వెళ్ళటం, అది ఒక సస్పెన్స్. అది హీరోయిన్ విషయంలో సస్పెన్స్. అదంతా కూడా చాలా బాగా నచ్చింది నాకు. బోరు కొట్టలేదు ఎక్కడ నాకు. ఒక్క నిమిషం, నేను తర్వాత వస్తాను. బోరు కొట్టలేదు ఎక్కడ కూడా. ఆ విధంగా అనమాట సినిమాని చక్కగా ఎంజాయ్ చేయటం జరిగింది. Sorry for the disturbance. అట్లా నాకు అనిపించేది ఏంటంటే, ఒక డైరెక్టర్ మంచి రీడర్ అయితే ఏ విధంగా సినిమా తీయగలడు అనేది నాకు దీంట్లో అర్థమైంది. చాలా చక్కగా పోర్చుగీస్ వాళ్ళని, తర్వాత సైన్యంలో కూడా చూడండి అక్కడ నీగ్రోస్ ఉండటం అక్కడక్కడ, ఆ హిస్టరీని ఆయన చదివాడు. అది అప్పుడు ఎవరెవరు ఉండేవాళ్ళు, ఏంటి, ఏ దేశాల నుంచి ఇక్కడికి వచ్చి అక్కడ వ్యాపారం చేయడానికి వాళ్ళతో పాటు వచ్చేవాళ్ళు, అరబ్బులతో, ఎంత కూడా చక్కగా తీశాడు. ఆ కోటలు అవి కూడా ఇష్టం వచ్చినట్టు పెట్టలేదు. కోటలు కూడా బ్రహ్మాండమైన కోటలు కాదు. ఆ రోజులకి ఎట్లా ఉంటే మంచిగా ఉంటుంది, ఎట్లా ఉండటానికి అవకాశం ఉందో సేమ్ అలాగే ఊహించి పెట్టాడు. బ్రహ్మాండమైనటువంటి ఆ గ్రీకు కోటల్లాగా కాకుండా పెట్టాడు. చాలా బాగుంది, చక్కగా ఉంది cinema. I enjoyed a lot. మీరు కూడా చూడకపోతే చూడండి. ఇది ఈ మధ్యకాలంలో వచ్చిన ఒక మంచి సినిమా అని చెప్పొచ్చు. మీరు సినిమా హాల్లో చూస్తే మంచి అనుభూతి పొందుతారు నా దృష్టిలో. Okay, try to watch it in theatre. Okay, సంగీతం కూడా ఎక్సలెంట్, వెరీ నైస్. ఇది నేను చెప్పదలుచుకున్న రెండు మాటలు నేను చూసిన ఈ సినిమా గురించి. అఫ్కోర్స్ లేట్ అనుకోండి చూడటం, సినిమాలు చూడటం చాలా తక్కువ. బాగా బాగుంటుందని బాగా పేరు వస్తేనే సినిమాల్లో చూస్తుంటాను, లేకపోతే ఓటీటీలో అవి చూస్తుంటాను అనమాట చాలామంది లాగా. Thank you very much for being with me. Have a nice day.